Hi friends, my lovely family members అందరికీ ధన్యవాదాలండి. వెంకటగిరిలో కైవల్య నదీ తీరాన వెలసి ఉన్న శ్రీ వల్లి దేవసేన షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో కలశాభిషేకము, స్వామివారి ఊరేగింపు, కోలాటాలు, వేషధారణ, కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా అయితే జరిపించారు. ఇవాళ అయితే స్వామివారి అమ్మవార్ల వసంతోత్సవాన్ని అనేది వీక్షించి స్వామి కృపా కటాక్షం మనందరికీ ఉండాలని కోరుకుంటున్నానండి. తొలి పూజ విఘ్నాలన్నీ తొలగించి విజ్ఞానాన్ని ప్రసాదించి విఘ్నేశ్వరునికి అయితే పూజ అనేది చేస్తున్నారు. స్వామివారి అనుగ్రహం అనేది మనం స్వీకరిద్దాం ఫ్రెండ్స్.
గణేష్ మహారాజ్కి గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప. పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాశ్చ దేహి మే గణనాయక. అందరూ కూడా మనసు.
ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో రాహు కేతువ విగ్రహాలను కూడా ప్రతిష్ఠించి ఉన్నారు. అలాగే ఈ వసంతోత్సవం అనేది అంగరంగ వైభవంగా జరిపిస్తున్నారు.
స్వామివారికి అమ్మవార్లకి వసంతోత్సవం జరిపిన తదుపరి ఈ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి కూడా వసంతోత్సవం అనేది జరుపుతున్నారు. ఈ గుడిలో నాగశిలల ప్రతిష్ట అనేది విశిష్టతగా అయితే ప్రతిష్ఠించి ఉన్నారు. నాగదోషాలు, సర్పదోషాలు, రాహుకేతు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ అనేది మనకి అంత విశిష్టత అనేది ఇస్తుంది. ఈ షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో పూజలు అనేది అంగరంగ వైభవంగా అయితే జరిపించారండి. అలాగే 101 లింగాహార ప్రతిష్ట, అమ్మవారు, కాలభైరవ స్వామి, గురు దక్షిణామూర్తి అందరూ కూడా ప్రతిష్ఠించి ఉన్నారు ఈ దేవాలయంలో. స్వామివారి వసంతోత్సవంలో ఇలా పసుపు రాసుకొని స్వామి వసంతోత్సవం నీళ్ళు అనేది మన పైన పడితే ఆరోగ్యం అనేది ప్రాప్తిస్తుంది అనేసి ఇలా ఎంతో ఆనందంగా అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా అయితే వసంతోత్సవంలో స్వామివారి పైన నుంచి నీళ్ళు అనేది ఈ అభిషేక నీళ్లు మన పైన పడడం వల్ల ఆరోగ్యం ప్రాప్తిస్తుందట. స్వామివారికి వసంతోత్సవం అయిపోయిన తదుపరి పాలాభిషేకము, అలాగే పెరుగు, తేనె, వివిధ రకాల పంచామృతం అనేది అభిషేకం అనేది జరుగుతుంది. అభిషేకాన్ని మనందరం కన్నులారా వీక్షించి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహాన్ని మనందరికీ ఉండాలనేసి అయితే స్వీకరిద్దామండి. హరోహర హరోహర అంటూ ఈ వసంతోత్సవం చాలా ఆనందంగా అయితే జరుపుకున్నాము. హరోహర హరోహర.
స్వామివారికి అభిషేకం చేసిన ఈ పసుపు వస్త్రాలని అందరము తాకి కళ్ళత్తుకొని నమస్కరించుకోమని స్వామివారైతే చెప్పారండి. ఇలా వివాహము జరిపించిన ఈ జంట అయితే వసంతోత్సవం కూడా జరిపిస్తున్నారు. స్వామివారు ఈ అదృష్టాన్ని ఇచ్చినందుకు నేనైతే చాలా ఆనందపడుతున్నానండి. ఇలా వసంతోత్సవం అయిపోయిన తరువాత అమ్మవారికి అలంకరణ అనేది చేసేందుకు ఇలా అమ్మవారిని నా చేతులతో తాకే అదృష్టాన్ని నాకు ఇచ్చారు ఆ షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అలంకరణ అయ్యాక పూజ అయితే జరుగుతుంది. స్వామివారి ఆశీర్వాదాన్ని అయితే స్వీకరిద్దామండి.
సర్పహారతీం దర్శయిత్వా.
హరోహర హరోహర.
శ్రీ వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి వసంతోత్సవాన్ని కన్నులారా వీక్షించామండి. స్వామివారి కృపా కటాక్షం అనుగ్రహం స్వామివారి ఆశీర్వాదం మనందరికీ ఉండాలని కోరుకుంటున్నానండి. హరోహర హరోహర. కృపా కటాక్షం మనందరికీ.